ఈరోజు మనం అనంతపురంలో ఒక మూంగ్ స్ప్రౌట్ పరోటాని తయారు చేసే విధానాన్ని మనం చూడబోతున్నాం. ముఖ్యంగా దీని వాల్యూస్ ఏంటి, ముఖ్యంగా ప్రోటీన్స్ కావచ్చు, ఇంకా చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు ఎవరికి ఎక్కువగా ఉపయోగించవచ్చు, అందులో ముఖ్యంగా గృహిణులకి ఎటువంటి అవకాశం ఏదైతే అంటే తయారు చేయడానికి ఎంత తొందరగా అవుతుంది, ఇటువంటి అంశాలని మొత్తం మనతో మాట్లాడడానికి అనంతపురానికి చెందిన సంధ్య రాగా గారు మనతో ఉన్నారు. ఈరోజు వారితో పూర్తిగా ఈ ఏదైతే ఉందో డిష్ చేయబోతున్నారు, ఈ డిష్ వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఏంటి మేడం ఈరోజు స్పెషల్ ఏంటి?
ఈరోజు మనం పెసర మొలకతో పరోటా చేయడం ఎలా అనేది మనం చూద్దాము. ఈ ఐటెం ఎలా అంటే చాలా క్విక్గా అయిపోతుంది. అంటే మన వర్కింగ్ ఉమెన్ కావచ్చు, వాళ్ళకి ఒకే డిష్లోనే పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్ అన్నీ కలిపిన డిష్ చాలా ఫాస్ట్గా, కొంచెం ప్లానింగ్ ఉంటే, ఎందుకంటే మొలకలు అనగానే మనం ముందు రోజే వాటిని తయారీ మొదలు పెట్టాలి కాబట్టి కొద్దిగా ప్లానింగ్తో ఉంటే చాలా క్విక్గా ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. సో ఇక్కడ చూసారంటే పెసర మొలక అండి ఇది. ఇది తయారీ విధానం అందరికీ తెలిసే ఉంటుంది, అయినా ఒక్కసారి చెప్తాను. ఇవాళ ఉదయం నానేసామనుకోండి పెసలని వాటర్లో, నైట్కంతా వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసి కొద్దిగా డ్రై అయ్యాక మనం ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసి పెట్టేసామంటే నెక్స్ట్ డే ఉదయానికల్లా ఇలా బాగా పొడవు పొడవుగా స్ప్రౌట్స్ వచ్చేస్తాయి. ఈ పెసల్ని ప్రతి ఒక్కరూ డైరెక్ట్గా తీసుకోవాలంటే కొంచెం డైజెషన్ ఇష్యూస్, తర్వాత ఎక్కువసేపు నమలాలి, చాలా టైం పడుతుంది, tasty గా ఉండవని డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్తో చాలామంది తీసుకోరు. సో ఇలా వాళ్లకు తెలియకుండా వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా మనం ఇలా పరోటా చేసి పెట్టేస్తే పెసలు వాడామన్న సంగతి వాళ్లకు తెలీదు, మనం కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చేసి పెట్టచ్చు పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ. ఈ చాపర్లో వేసి మరీ పౌడర్ లాగా కాకుండా కొద్దిగా బరక బరకగా చేసుకుందాం వీటిని. ఇవి వచ్చి 100 గ్రామ్స్ డ్రై పెసలు. ఇలా మనము కొద్దిగా
మీరు గ్రామ్స్లో చెప్తున్నారు.
అంటే స్పూన్ కానీ కప్పు కానీ జనరల్గా మెజర్మెంట్ అన్నప్పుడు మా ఇంట్లో ఉన్న కప్పు ఒక సైజు ఉంటుంది, మీ ఇంట్లో ఉన్న కప్పు ఒక సైజు ఉంటుంది. సో ఇలా గ్రామ్స్ చెప్పినప్పుడు యాప్ట్గా ఉంటుంది, ఎందుకంటే 100 గ్రామ్స్ పెసలు తీసుకున్నప్పుడు మనకు దాదాపుగా 20 గ్రామ్స్ ప్రోటీన్ వస్తుంది. సో ఇప్పుడు మనం ఇలా కచ్చా పచ్చాగా చేసుకున్న ఈ పెసర మొలకని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాం. ఇందులోకే మనము ఆల్రెడీ తురిమి ఉంచుకున్న పన్నీర్, ఇది కూడా దాదాపుగా 100 గ్రామ్స్ ఉంది. 100 గ్రామ్స్ పన్నీర్లో కూడా 20 గ్రామ్స్ ప్రోటీన్ ఉంది.
మనం ఆల్రెడీ మిక్సీ పట్టి ఉంచుకున్న green chilli paste.
Okay
so మంచిగా స్పైసీగా కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, కొద్దిగా కావాలి అనుకున్న వాళ్ళు చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి చేసేవాళ్ళు లైట్గా వేసుకోవచ్చు. ఇందులో మళ్ళీ అడిషనల్గా curry వేసుకోవడం ఉండదు. ఇందులోకి పచ్చడితో కానీ పెరుగుతో కానీ తింటుంటారు చాలామంది పరోటాస్ని. సో కొద్దిగా డ్రై చిల్లీ పౌడర్ వేస్తున్నాం. ఇది కూడా జస్ట్ ఫ్లేవర్ కోసమే, ఆప్షనల్ అండి కంప్లీట్గా. ఇది ఇంట్రెస్ట్ లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇది వచ్చి పింక్ సాల్ట్, నార్మల్ సాల్ట్ కూడా తీసుకోవచ్చు. వేరు చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసి కలిపేసుకుందాం. సో ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా మనం వీటిని ఫస్ట్ మ్యాష్ చేసేసుకుంటాం.
okay
ఎందుకంటే ఇందులోని వాటర్ అంతా మనకు రిలీజ్ అవ్వాలి.
okay
water release అయినప్పుడు మనకి మనం తర్వాత ఆట యాడ్ చేసుకుంటాం కదా మన గోధుమ పిండిని, అప్పుడు కొద్దిగా వాటర్ పడుతుందన్నమాట.
yes.
పన్నీర్లో మనకు కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉంటాయి, ఫ్యాట్స్ ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. సో ఇలా తీసుకోవాలి. ఇలా మిక్స్ చేసి బాగా మ్యాష్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోకి మనము మనకు కావాల్సిన ఆటాని మిక్స్ చేసి పరోటా పిండిలాగా రెడీ చేసుకుంటాం. ఇప్పుడు ఇది మనకు కావాల్సిన బేస్ రెడీ అయిపోయింది. కావాలనుకుంటే ఇంకా వీటిలోకి కొత్తిమీరతో పాటు ఆకుకూరలు యాడ్ చేసుకోవచ్చు, లేత ఆకులు ఏవైనా కూడా అడిషనల్గా మనకి ఫైబర్ కూడా అప్పుడు యాడ్ అయిపోతుంది.
అడిషనల్గా అడిషనల్ వాల్యూస్. ఓకే, పుదీనా కావచ్చు, ఇటువంటివి ఏమైనా యాడ్ చేసుకో.
పుదీనా కన్నా ఆకుకూరలు, పుదీనా జస్ట్ ఫ్లేవర్ కోసం ఉంటుంది.
Okay okay
దానికన్నా ఈ పాలకూర, మెంతికూర ఇలాంటివి వేసుకుంటే మనకి వాటితో పాటు ఫైబర్, మన గ్రీన్ లీఫీ వెజెస్ తీసుకోవడం వల్ల మన స్కిన్ కూడా చాలా గ్లో అవుతుంటుంది కదా.
okay okay
so వాటిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసి పెట్టుకున్న మిక్స్చర్ ఉంది కదండి, వీటిలోకి ఇది అంతా ఇంకొక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసి ఇందులోకి మనం గోధుమ పిండి వేసుకొని పిండి తయారు చేసేస్తాం.
right right అట్లా యాడ్ చేసి. ఓకే,
పరోటా పిండి రెడీ అయిపోతుంది.
గ్రీన్ చిల్లీ, సాల్ట్ ఆల్మోస్ట్ అన్నీ యాడ్ అయిపోయాయి.
అన్నీ యాడ్ అయిపోయాయి, మసాలాస్ యాడ్ అయిపోయాయి.
ఇది
చిన్నపిల్లలకి తీసుకున్నప్పుడు మనకు క్వాంటిటీస్ కొద్దిగా మార్చుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇన్ని స్ప్రౌట్స్ ఉన్నప్పుడు వాళ్ళకి డైజెషన్ కెపాసిటీ కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి చిన్నపిల్లల కన్నా మనం డయాబెటిక్ వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. జనరల్గా డయాబెటిక్ వాళ్ళని రోటీస్ తీసుకోమంటుంటారు, మన రైస్ బదులు అన్నం తినకుండా రోటీస్ తీసుకుంటూ ఉండండి. సో that వాళ్ళకి డయాబెటిక్ వాళ్ళకి ఇది అన్ని రకాలుగా సేఫ్.
అటువంటప్పుడు ఈ డయాబెటిక్ వాళ్ళకి బాగా
ప్లస్ కొంచెం చాలా ఏజ్ అయిన వాళ్ళైతే కనుక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తీసేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే మరీ డైజెషన్ ఇబ్బంది రాకుండా.
మేకింగ్ అంటే
ఇప్పుడు మీరు మొత్తం మొలకెత్తిన మొత్తం ఎంత చేయడానికి ప్రాసెస్ అంతా గృహిణులు తయారు చేయాలి అంటే మొలకెత్తిన తర్వాత ఎంత టైం పడుతుంది?
అన్నీ కట్ చేసి పెట్టుకోవడం ఇలా అంటారా? జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్లో మొత్తం రెడీ అయిపోతుంది. అన్నీ మనం రెడీగా ఉంచుకున్నామంటే, ఇంట్లో అందుబాటులో ఉన్నాయంటే జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్లో పిండి అంతా రెడీ అయిపోతుంది.
ఓకే.
మొలక రెడీగా ఉండాలి, పన్నీర్ రెడీగా ఉండాలి ఇంట్లో, అంతే. ఇలా చూసారా?
మొలక పన్నీర్ రెడీగా ఉంటే చాలా తొందరగా మేక్ చేసి తొందరగా సర్వ్ చేయొచ్చు.
చాలా త్వరగా. ఈ కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ అలాగే ఇంట్లో ఉంటాయి మనకి ఎలాగున్నా. మనకి ఇవాళ రేపు అందరికీ హెల్త్ కాన్షియస్ అయిపోయారు. సో ఇందులో మీరు గమనించారో లేదో మనం ఆయిల్ వాడలేదు ఇంతవరకు. సో ఆయిల్ అనేది కూడా ఎవ్రీ గ్రామ్ కౌంట్ కదా మనకి, ప్రతి గ్రాము ఫ్యాట్ ఉంటుంది. సో ఇందులో పన్నీర్ వేసాం ఆల్రెడీ, ఇందులో ఫ్యాట్ ఉంటుంది కాబట్టి మనకు ఆయిల్ రిలీజ్ అవుతుంది కొద్దిగా.
ప్రతి
మనం హీట్ చేసుకొని చపాతీలాగా చేసుకున్నప్పుడు, పరోటా లాగా చేసుకున్నప్పుడు జస్ట్ ఆయిల్ రిలీజ్ అయినట్టు మనకి టెక్స్చర్ కనిపిస్తుంది. తర్వాత లాస్ట్లో మొత్తం పరోటా రెడీ అయిపోయాక జస్ట్ ఘీ కావాలంటే స్ప్రెడ్ చేసుకుంటే ఇంకా tasty గా ఉంటుంది. మూత ఉంచి పెట్టాం కాసేపు, జస్ట్ ఒక 2 మినిట్స్ వదిలేసామంటే చాలు. ఈ పెసలన్నీ కలిసిపోయాయి ఇందులోకి. చూడండి చక్కగా కలిసిపోయింది పిండి. ఇప్పుడు ఇవి చిన్న చిన్న ఉండలు, మనం జనరల్గా చపాతీ కానీ పుల్క కానీ చేయాలంటే తీసుకుంటాం కదా, అలా ఆ క్వాంటిటీ మనం ఏ సైజ్ అయితే మనం కావాలనుకుంటామో ఇలా చిన్న చిన్న ఉండలు చేసి పెట్టేసుకొని మనం పరోటాలాగా రుద్దేసుకోవడమే.
ఆ క్వాంటిటీ
ఇప్పుడు జనరల్గా పిల్లలు ఎక్కువ ఫాస్ట్ ఫుడ్స్కి, బయట చిరుతిళ్ళకి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఈ మధ్య కాలంలో. సో ఇదంతా ఎక్కడొస్తుందంటే వాళ్లకు టేస్ట్ ఎక్కడో మిస్ అవుతున్నారు. సో టేస్ట్ బడ్స్ కోసమే మీరు బాగా గమనించారంటే అవి వాళ్లకు కడుపు నిండే ఆహారం కాదు, కేవలం టేస్ట్ కోసమే. సో మనం వాళ్ళకి ఇలాంటి ఆహారాలు కడుపుతో పాటు వాళ్ళ నాలుకను కూడా సాటిస్ఫై చేశామంటే వాళ్ళు బయట చిరుతిళ్లకు ఎక్కువగా ఎగబడరు. అలాగే అలాంటి చిరుతిళ్ల వల్ల ఈ మధ్యకాలంలో మనం వింటున్నాము పేగు క్యాన్సర్ కానీ థ్రోట్ క్యాన్సర్ కానీ ఇలాంటివన్నీ ఎక్కువగా వస్తున్నాయి. ఇవన్నీ లైఫ్ స్టైల్ డిజార్డర్సే. అదొక్కటే కాకుండా బాగా గమనించారంటే ఊబకాయం ఈ మధ్యకాలంలో చిన్న చిన్న పిల్లలు ఫుల్ హెవీ వెయిట్స్తో ఉంటున్నారు.
స్టవ్
వాళ్ళందరూ పాపము ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉండదు, ఎందుకంటే కార్పొరేట్ స్కూల్స్ వాళ్ళకి ఎడ్యుకేషన్కే టైం సరిపోతుంది. ఫస్ట్ మనం తీసుకోవాల్సిన రెమెడీస్ అన్నీ మన కిచెన్లోనే ఉన్నాయి. వెస్ట్రన్ సైడ్ జనాలందరూ మన ఫుడ్ పైన ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, మన idly, మన సాంబార్. ఎందుకంటే అందులో చాలా ఇంపార్టెంట్ అయిన ఇంగువ కానీ, తర్వాత అల్లం వెల్లుల్లి కానీ ఇటువంటివన్నీ ఉంటాయి. ఇవన్నీ డైజెస్టివ్ సిస్టమ్కి చాలా హెల్ప్ఫుల్ అవుతాయి మనకు. సో చూసారండి, ఇప్పుడు మనం కలుపుకున్న పిండి ఇలా మనం చిన్న చిన్న ఉండలు చేసి పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఇంకా పరోటాలాగా రుద్దుకొని కాల్చుకోవడమే తర్వాయి. నేను ఇక్కడ ఒత్తుడి పిండి కోసం బియ్య పిండిని వాడుతున్నాను. మీరు కావాలంటే గోధుమ పిండినైనా వాడుకోవచ్చు.
ఓకే, ఆల్టర్నేటివ్ గోధుమ పిండి అయినా వాడాలి.
వాడుకోవచ్చు. ఇలా మ్యారినేట్ చేసేసి ఇలా మనం జస్ట్ పౌడర్ చేసేసుకొని,
బియ్యం పిండి మస్ట్ కాదు.
బియ్యపిండి మస్ట్ ఏం కాదు ఇందులో, మొలకలు తప్పితే మొలకలు గోధుమ పిండి ఒక్కటే మస్ట్, మిగిలినవన్నీ మన ఆప్షన్.
ఓకే ఓకే
ఈ ఆకుకూరలు ఓన్లీ బాడీకే కాదండి, మన స్కిన్ గ్లో, హెయిర్. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారు, కరివేపాకును ముద్దలాగా చేసేసి వాటిని ఈ curry బేస్లోకి వాడుతుంటారు.
ఓకే.
అది దేనికోసం చేస్తాము అంటే అది కూడా స్కిన్, హెయిర్ అన్నిటికీ వైటమిన్స్, మినరల్స్ అన్నీ రావాలి కదా మనకి బాడీలోకి. సో ఇలా పరోటాని మనం ఒక్కొక్కదాన్ని రుద్దుకుంటూ ఉండాలి. సో ఇలాంటి పరోటాలు మనకి రౌండ్ షేప్ రావాలి అని ఎక్స్పెక్ట్ చేయకూడదు, ఎందుకంటే ఇవన్నీ అన్ఈవెన్ ఉంటుంది కదా. సో ఈ అన్ఈవెన్ షేప్స్ ఉన్నా పర్లేదు, మనకి టేస్ట్ ఇంపార్టెంట్ అనుకోవాలి ఇలాంటి పరోటాలు.
అంటే
లేదు షేప్ కంపల్సరీ అనుకునే వాళ్ళు ఒక రౌండ్ ప్లేట్ పెట్టి ఎడ్జెస్ తీసేసుకొని చేసుకోవచ్చు. ఇలా తీసుకొని మనం పాన్ మీద వేసేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఇది పరోటాలాగా కాల్చేసుకుంటాము. కాల్చుకున్న తర్వాత లాస్ట్లో మనం కొద్దిగా గీ అప్లై చేస్తాం. మనం చూసామంటే కొద్దిగా ఎడ్జెస్లో బాగా ఇలా చేత్తో తిప్పామంటే తిరుగుతుంది. సో మనం ఇప్పుడు దీన్ని ఫ్లిప్ చేసుకుందాం. చూసారా, అక్కడక్కడ రెడ్డిష్గా అయ్యి కుక్ అవుతూ ఉంది స్లోగా. ఇది చాలా ఫాస్ట్గా కుక్ అవ్వదు, ఎందుకంటే పెసలన్నీ పచ్చివి కదా. కొంచెం సిమ్లో చేసుకుంటే బాగా tasty గా ఉంటుంది. సో ఇప్పుడు మనకి పిండి టెక్స్చర్ కనపడకుండా ఉండడం కోసం మనం పైన కొద్దిగా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత కొద్దిగా గీ అప్లై చేద్దాం
టేస్ట్గా గీ టేస్ట్
టేస్ట్ కోసం. ఇది పూర్తిగా ఆప్షనల్. ఇప్పుడు వెయిట్ లాస్ కోసము డైట్లు చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే అవసరం లేదు,
ఇంట్రెస్ట్ని బట్టి యూజ్ చేసుకోవచ్చు.
మన ఇంట్రెస్ట్ అంతే. అంటే మనం ఎక్కడ ఆయిల్ యూజ్ చేయలేదు, ఒక్క హాఫ్ స్పూన్ కూడా పిండి కలిపేటప్పుడు కూడా ఎక్కడ యూజ్ చేయలేదు.
మూంగ్ స్ప్రౌట్ పరోటాని మీరు మామూలుగా మీరు స్కూల్ కూడా రన్ చేస్తూ ఉంటారు. ఈ పేరెంట్స్ కావచ్చు, ఈ పిల్లలు కావచ్చు, మీరు ఏమైనా సజెస్ట్ చేస్తూ ఉంటారా ఇటువంటి వాల్యూస్ ఉన్న ఫుడ్?
అవునండి, పిల్లలు ఎక్కువగా వస్తుంటారు కదా, పేరెంట్స్కి నేను సజెషన్ ఇస్తూ ఉంటాను, ఈ సీజన్లో ఇలాంటి ఫుడ్ పెట్టాలి, ఇలాంటి ఫుడ్ని ఇలా కలిపి చేసామంటే tasty గా ఉంటుంది. ఇలా సజెషన్స్ ఇస్తూ ఉంటాను, వాళ్ళ ఏజ్ని బట్టి, పిల్లల టేస్ట్ని బట్టి వాళ్ళకి ఐడియాలు ఇస్తూ ఉంటాను. పేరెంట్స్ కూడా బాగా అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు రకరకాలు చేసి నాకు ఫొటోస్ అవి షేర్ చేస్తుంటారు. సో ఏం లేదు, మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని అందరికీ షేర్ చేయడమే మన పని.
ఏ సీజన్లో ఎక్కువ యూజ్ చేయొచ్చు.
ఇది ఎక్కువగా పెసర మొలక కాబట్టి చాలా చలవ చేస్తుంది. సో సమ్మర్ సీజన్స్లో అయితే మనకి చాలా మంచిదండి హెల్త్కి.
అంటే మామూలుగా పల్లెల్లో చెప్తుంటారు తంపు.
తంపు, పెసరు, పెసరబ్యాళ్ళు అంటేనే తంపు మనకి.
ఓకే,
సో ఇటువంటి పెసల్ని ఇంకా మొలకెత్తిచ్చినప్పుడు ఇంకా శరీరంలోని మనకు వేడిని తగ్గిస్తూ ఉంటుంది.
ఇది అందరి అన్ని ఏజ్ గ్రూపులకి కూడా చాలా యూజ్ అవుతుంది.
మనం జనరల్గా కీరు చేసుకున్న పెసరపప్పుతో కీరు చేస్తుంటాం. సో అది కూడా సమ్మర్లోనే చేస్తుంటాము. సో అన్ని ఏజ్ గ్రూప్స్కి సెట్ అవుతుంది, ప్లస్ ఫాస్ట్గా అవుతుంది. మన ఫాస్ట్ ఫుడ్ లాగా ఫాస్ట్గా అవుతుంది కాబట్టి మనకి ఇది చాలా బెనిఫిట్ అండి. మనకి ఆడవాళ్ళకి చాలా యూజ్ ఇది. ఎందుకంటే ఒక రెసిపీ ఒక ఐటెం చేసేసామంటే మళ్ళీ ఇంకా నైట్ దాకా ఇంకా ఆఫ్టర్నూన్ వంట చేసుకునే వరకు curry తో పని లేదు, జస్ట్ ఒక రెసిపీతో అయిపోతుంది.
అందులో ఈ పరోటా కూడా మేకింగ్ కూడా షార్ట్ టర్మ్లోనే కొంచెం టైం కూడా తక్కువ టైంలోనే కూడా కొంచెం ఈజీగా చేయడానికి అవకాశం ఉంది.
అయిపోతుంది. అయిపోతుంది. అందులో పరోటా చేసి curry చేసి అన్నీ చెయ్యాలంటే మనకి టైం టేకింగ్, కానీ జస్ట్ పరోటా అంటే మన ఇళ్లలో పచ్చళ్ళు ఉండడం చాలా కామన్. సో ఏ పచ్చడి పెట్టేసినా కూడా హ్యాపీగా తినేస్తారు పెద్దవాళ్ళు అయితే.
పచ్చళ్ళ సపోర్ట్తో కూడా పరోటా కంప్లీట్ చేయొచ్చు.
కంప్లీట్ చేసేయచ్చు. లేదు పచ్చడి ఇంట్రెస్ట్ లేదనుకో, చిన్న పిల్లలు అనుకోండి, చిన్న పిల్లలకైతే పెరుగు లేదా టొమాటో సాస్ ఇలాంటి వాటితో చాలా హ్యాపీగా సర్వ్ చేసుకోవచ్చు.
Moong sprout పరోటా
మీకు కాస్త పెరుగు పచ్చడి పెడతాను, తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.
అదే మనకు ఇక్కడ అనంతపురం చెందిన సంధ్య గారు మొత్తం అయితే మూంగ్ స్ప్రౌట్ పరోటాని అందులో ఎస్పెషల్లీ ఈ సమ్మర్లో ఖచ్చితంగా పిల్లల నుంచి పెద్దల వరకు ఉపయోగించే ఖచ్చితంగా, ఎందుకంటే ఇది ఎటువంటి కర్రీస్ అవసరం లేకుండా ఈజీగా ఏదైతే మహిళలు ఈజీగా చేయడానికి అవకాశం ఉన్నటువంటి ఈ మూంగ్ స్ప్రౌట్ పరోటాని రెడీ చేశారు. ఈ టేస్ట్ ఎలా ఉందో కూడా మనం ఒకసారి చూద్దాం. ఓకే మేడం, చాలా బాగుంది, స్పైసీగా.
బాగుందా?
ఎందుకంటే మనకు కొంచెం రాయలసీమలో మనం కొంచెం స్పైసీ వాడతాం, మీరు స్పైసీగా వాడినట్టున్నారు.
స్పైసీ ఇష్టపడేవాళ్ళం.
స్పైసీ చాలా tasty గా ఉంది. ఎందుకంటే కాంబినేషన్ మీరు ఏదైతే టమోటా పచ్చడి పెరుగు కాంబినేషన్ కూడా చాలా అద్భుతంగా ఉంది. చాలా మంచి రెసిపీ ఇచ్చారు మా ఆర్టీవీ ఛానల్కి.
చాలా thanks అండి.
మీకు చాలా ధన్యవాదాలు.
Thank you so much అండి.